నింపబడును గాక. మరి నేనేమో ఆయన పాదాల దగ్గర ఇరవై నాలుగు గంటలు కూర్చొని ఆయనతో మాట్లాడే జీవితం దేవుడు నాకు అనుగ్రహించును గాక. నేను కోరుకునేది ఒకటే, ఆయన పాదాల దగ్గర రాత్రి పగలు కూర్చోవాలి, కన్నీళ్ళు గారవకండమ్మా. ఎందుకంటే ప్రభువుని అదే అడిగాను, నా జీవితంలో ఏది వద్దు ప్రభువా, నీ పాదాలే నాకు కావాలి. పాదములే చాలును, పాపలోకములే నాకేమి వలదు, నీ పాద పాదాలు నే కడుగనా, యేసు పాదాలనే కడుగనా. యేసు పాదాలు నాకు కావాలి. రెండోది ప్రేమ, ప్రేమ, ప్రేమ ప్రియుడవు నీవే, ఆనందమానందమే. ప్రేమ, ప్రేమ, ప్రేమ ప్రియుడవు నీవే, ఆనందం ఆనందమే. అందరం ఆయన ప్రేమను కలిగి జీవిద్దాం, క్రీస్తు ప్రేమను ప్రపంచానికి వెలిగిద్దాం. ఇదే నా కోరిక. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.
సరే ఇటు చూడు.
సంతానం లేని వారికి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఇచ్చును గాక. అప్పుల బాధ తొలగించుకోను గాక. దేవుడు.
నింపునుగాక. తండ్రి కృపగల మా యేసయ్య ఈ రోజు చేతులు లేపాడు ప్రభా, వారి చేతులు పట్టుకోరబా షారబా ఓ రబా షందరబా ఓ రిఖరబా రబా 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 రబా. ఈ మధ్యాహ్నం ప్రభా దేవుని శాంతి, నీ శాంతి వీరికి వచ్చును గాక. వీరందరికీ శాంతి సమాధానం దయచేయండి ప్రభా. చాలా మందికి ఈ రోజు ఉద్యోగాలు ఇవ్వబోతున్నారు, సంతానం ఇవ్వబోతున్నారు, సమాధానం ఇవ్వబోతున్నారు. దేవుడు సమాధానం లేదు. సుశీలలు నలుగురు ఉన్నారు, దేవుడు మీ కన్నీరు తుడబోతున్నాడు. శాంతమ్మలు ఏడుగురు ఉన్నారు, దేవుడు ముట్టుచున్నాడు. ఐదుగురు యోహాన్లు ఉన్నారు, యేసయ్య మీ కన్నీరు తుడుస్తున్నాడు. నలుగురు పుష్పలు ఉన్నారు, యేసయ్య మీ కన్నీరు తుడుస్తున్నాడు. శంషాదా బేగం, అహ- అయేషా బేగం, పర్వీన్ బేగం, యేసు నీ కన్నీళ్ళు తుడబోతున్నాడు.
आयशा बेगम, परवीन बेगम, यीशु आपके आंसू को पोंछ रहा है।
నలుగురు సంపత్తులు ఉన్నారు, యేసు నీ కన్నీరు తుడబోతున్నాడు.
आमेन।
ఇద్దరు సలమోలు ఉన్నారు, దేవుడు ముట్టుచున్నాడు. ఇద్దరు ఇదిగో అన్నమేరీలు ఉన్నారు, దేవుడు ముట్టుచున్నాడు. లూర్దు మేరీ, యేసు నిన్ను ముట్టుచున్నాడు. కిరీట, యేసు ప్రభు ముట్టుచున్నాడు. ఇక్కడ రకరకాల రోగాలు ఉన్నాయి చాలా మందికి. Cancer.
Hallelujah, praise the Lord. క్రీస్తునందు ప్రియమైనటువంటి మధ్యాహ్నకాల సమయమందు ఈరోజు
రానియండి, రానియండి.
ఆ, మనందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి దినం. మరి అందులో ఈరోజు శనివారం, అందులో మరి పాల్సనయ్య తొంభై రెండో సంవత్సరంలో కరుణాపురం ప్రాంతంలో శనివారం రోజు మరి ప్రార్థన ప్రారంభించారు. మరి అదే రోజు ఈరోజు మన ఆత్మీయ తండ్రి అపోస్తుడు ప్రవక్త రెవరెండ్ డాక్టర్ సంగాల పాల్సన్ రాజు గారి యొక్క జన్మదినం ఈరోజు రావడం మనమందరికి కూడా ఎంతో సంతోషకరం, మరి ఆనందకరమైనటువంటి దినం ప్రియ బిడ్డలారా. మరి ఈరోజు ఆ, ఈ జన్మదినం మరి జరుపుకుంటున్నారంటే మనమందరం కూడా ఈరోజు సంతోషించడం ఎంతో ముఖ్యం మనందరి జీవితాల్లో. మరి ఈరోజు సంతోషంగా నేను కానీ ఇక్కడ కూర్చున్నటువంటి వారందరూ కానీ ఈరోజు సంతోషంగా ఉన్నారు అని అంటే ఏదో ఒక మేలును, ఆశీర్వాదాన్ని మరి అయ్య యొక్క ప్రార్థన ద్వారా ఇక్కడ పొందుకున్నటువంటి వారందరిలో ఉన్నారు ప్రియమైనటువంటి బిడ్డలారా. ఒకటి కంటే ఎక్కువనే ఉన్నాయి. మినిమంలో మినిమం కంపల్సరీ ఒక దీవెన అనేది యేసుక్రీస్తు ప్రభు నిజ రక్షకుడు దేవుడు, ఆయన యందు విశ్వాసం వస్తే పరలోక రాజ్యం వెళ్తాము అనేటువంటి సర్వసత్యాన్ని మరి ఈరోజు మనం అందరం తెలుసుకున్నాం, గ్రహించామనంటే అయ్య ద్వారా దేవుడు బయలుపరిచినటువంటి ఆ వాక్యం. ప్రియబిడ్డలారా, మరి అయ్య జీవితంలో ఎన్నో పోరాటాలు, అయ్య గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మరి ఆది కాండంలో యాకోబు ఏ విధంగానైతే దేవునితో పోరాడుతున్నప్పుడు ఆ దేవుని దూత ఒక మాట చెప్పారు. ఏమనంటే, నీవు మనుషులతో పోరాడి దేవునితో పోరాడి గెలిచావు. హల్లెలూయా.
సమాధానం, నెమ్మది, ప్రశాంతనిచ్చేదిగో ఈ దేవుని వాక్యమే. అందుకోసానికి నాలుగో తరగతిలో నుండి ఈ యాభై రెండు సంవత్సరాలు ఈ బైబిల్ నేను ఒక్కరోజు విడిచిపెట్టలేదు. ఈ పరిశుద్ధ గ్రంథం చదవకుండా ఒక్కరోజు నేను జీవించలేదు. ఈ పరిశుద్ధ గ్రంథం నాకు నెమ్మది, సమాధానం, మనశ్శాంతి, ఆత్మబలం ఇస్తాది. ప్రియమైన దేవుని పిల్లారా, నన్ను ధైర్యపరుస్తాది. అలసిన వారి మాటలు చేత ఊరాడించే జ్ఞానం మనుషులకు లేక సమాధానంతో బ్రతికే మనుషులు మనిషి పోగొట్టుకుంటున్నాడు. కనుక సమాధానంతో బ్రతికే జ్ఞానం మనిషి పోగొట్టుకుంటున్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని పిల్లలారా, అలసిపోయినావు కానీ విసిగిపోయావు కానీ ఎలా తృప్తి పొందాలి? దేవుడు సమాధాన పరచాలో దేవునికి తెలుసు. నీకు బలం ఏ విధంగా ఇయ్యాలో తెలుసు. నీకు దేవుడు ఏ విధంగా శక్తి ఇయ్యాలో తెలుసు. దేవుడు నిన్ను ఏ విధంగా నడిపించాలో తెలుసు. ఎప్పుడంటే ఆయన మాటల మీద నువ్వు ఆధారపడ్డప్పుడు నాకు తెలుసు. వారం రోజులు ఒకరోజు భోజనం లేదు నాకు. అక్కడ ఒక రెక్టర్ ఉన్నాడు, ఆకలిస్తుంది, చేయి ప్లేట్ పట్టుకొని పోయాను. ఫాదర్ చెప్పారు, ఈరోజు రెండు ఎగ్గులు వేసుకో, విజయ్ కుమార్ ఫాదర్ చెప్పాడు. బర్త్డే కదా పాల్సన్, ఈరోజు కొంచెం బగారన్నం వండి పెట్టమని దోమని డోమ్ డోమ్ నీకున్నాడు. కొద్దిగా నాకు మంచిగా ఎగ్ కర్రీ ఇట్లా ఉండాలి, సాయంత్రం చికెన్ తింటాం, ఈరోజు నాతో టేబుల్తో భోజనం చేయాలంటే వద్దయ్యా అని చెప్పాను. లేదు లేదు, నీ బర్త్డే ఈరోజు ఏం అంటే ఏం వద్దయ్యా అని చెప్పాను. ఏం కావాలంటే ఏసయ్య పాదాలు. ప్లేట్ పట్టుకుని పోయాను, ఫాదర్కి భోజనం పెట్టాను. రా పిలుస్తారనుకున్నా, ఫాదర్ దగ్గరికి ఎవరు వచ్చారు నేను మాట్లాడదాం, ప్లేట్లు నేను పెట్టుకుందాంలే ఫాదర్ వాళ్ళు తినుకుంటా మాట్లాడుకొని అని నేను పోయాను. ఆయన ప్లేట్ లాక్కున్నాడు. ఏయ్, నీ అయ్య సొమ్మ, నీ ఫాదర్ సొమ్మ, ఇది నాది, గెట్ అవుట్ అన్నాడు. తెలుసా, బాగా చూశాను నేను, కోపం బాగా ఎక్కువ నాకు, ఎంత కోపిస్తున్నావు కానీ సమాధానం కూడా అట్లనే ఉంటుంది నాకు. కానీ ఓర్చుకుంటా, కోపం వచ్చినా కూడా అనుసుకుంటా బాగా. ఫాదర్ దగ్గరికి పోయి ఇప్పుడు డిస్టర్బ్ చేయాలి. ఫాదర్ ఏమే అన్నాడు, తిన్నావా? ఏం తిందామా అంటే మీరు తినండి ఫాదర్, ఇప్పుడు నాకు బాగాలేదు అని చెప్పాను. ఎప్పుడైనా ఇంతే, నువ్వు తినమంటే ఏదో చెప్తావు, సాకులు సాకులు కాదు, ఇప్పుడు మరి బాధపడినట్టు చెప్తా, చెప్పు అన్నాడు. నేను తింటానా, ఆకలి భోజనం తిందాం, ప్లేట్ పెట్టుకొని వస్తున్నాను, ప్లాట్ ప్లేట్ పట్టుకున్నాను. నీ నీ ఫాదర్ సొమ్మ అని చెప్పలేదు, ఎందుకంటే ఆయనకి నాకు కొట్లాట అవుతుంది, అనవసరంగా జగడం పెట్టాడు. నీ అయ్య సొమ్మ, నీ తాత సొమ్మ, గెట్ అవుట్ అని చెప్పాడు. అంతే, ఎవడు వాడు అన్నాడు. మీకు తెలియదు ఏమున్నది, మీ రెక్టర్ గారు అని చెప్పాడు. మా రెక్టర్ వాడు ఎందుకు అవుతుంది, రేపు నన్ను కూడా అట్లనే అంటాడు.
సరే చూద్దాం, వద్దుగా తినకు అని చెప్పాడు. నేను కూడా తినని చెప్పాను. వద్దొద్దు మీరు తినండి అయ్యా. దేవుడు ఎంత ప్రేమ స్వరూపం. నేను నన్ను వంద రూపాయలు ఇస్తే నన్ను చేసుకుని తిన అంటే నేను నన్ను ఎవరి దగ్గర పోను నేను అనుకున్నా నా మనసులో. పోయి మందిరంలో పనిచేయాలి. రెండు వందల గుంతలతో పోయిన అప్పటికే అప్పటికి ధోవి ప్రార్థన చేసుకుంటున్నాను. ఆకలిస్తున్నది, ఏం లేదు, ఆ మట్టి తీసుకొని తింటున్నాను. ప్రభా ఈ మట్టి ఇచ్చినందుకు వందనాలు. తంగడి చెట్టు ఆకులు తెంపుకొని తింటున్నాను, పనికి పళ్ళు పిసుకొని తింటున్నాను. ప్రభా ఏం చేయాలి? నా దగ్గర ఈలాటిదా యేసు ప్రేమ, నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా క్రీస్తు ప్రేమ, నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా క్రీస్తు ప్రేమ.